నేను ఇక సెమినార్కి వెళ్ళిపోయి ఆ పాయింట్స్ గుర్తుంచుకొని చెప్పేస్తా. ఎగ్జామ్ కూడా అంతే, సినాప్సిస్ రాసుకుంటే చెప్పేసుకుంటా పోతాను, I mean రాసుకుంటూ వెళ్తాను. ఆఫ్టర్ లాంగ్ టైం మరలా అవసరం ఈరోజు వచ్చింది. ఇదిగోండి మొత్తము ఇప్పుడు చెప్పబోయే వీడియోకి సంబంధించేసి నేను చేసిన వర్క్ అవన్నీ రాసుకున్నాను. ఓకే, ఇప్పుడు విషయం ఏంటి, నేను చెప్పేది మీకు అర్థం కావాలి. ఎలా అర్థం కావాలి అంటే పేపర్లో చూసిన, వెబ్సైట్లు, యూట్యూబ్లో పేపర్లు రకరకాలుగా ఏదైనా సరే కొంత అర్థమై అర్థం కానట్టుగా ఉంది. ఏది అదానీకి సంబంధించి, జగన్కి సంబంధించి, అమెరికాకి సంబంధించినటువంటి వార్తలు. సింపుల్గా చెప్తా, న్యూమరికల్ టర్మ్స్, టెక్నికల్ టర్మ్స్ తీసుకొచ్చి ఇబ్బంది అసలు ఎక్కడా పెట్టను. First thing, Jaganmohan Reddy America జైల్లో ఉండటానికి రెడీ అవ్వాలనిపిస్తున్నారు. ఎందుకంటే మన అమెరికా వాళ్ళ చట్టాలు ఎలా ఉంటాయంటే, ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ అని ఒకటి ఉంటుంది. దాని ప్రకారం అమెరికా చెందిన వ్యక్తి కానీ, పెట్టుబడిదారులు కానీ, మిగతా దేశాలతో సహా ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఎక్కడ ఎవరికి లంచాలు ఇవ్వకూడదు. లంచాలు తీసుకోవటం నేరం, ఇవ్వటం కూడా నేరం. రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడు మార్చిలో సాగర్ అదాని, ఈ గౌతమ్ అదాని యొక్క అల్లుడు, ఇతనిని మన యుఎస్కి సంబంధించి ఫెడరల్ గవర్నమెంట్ స్పెషల్ ఏజెంట్లు ఏం చేశారంటే, ఎఫ్బిఐ స్పెషల్ ఏజెంట్లు ఆపి అతని టెక్నికల్ డేటా అంతా చెక్ చేశారు. దానికి ముందు వాళ్ళకు వచ్చిన లీడ్ ఏంటి, రెండు వేల ఇరవై ఒకటిలో గౌతమ్ అదాని అమెరికా వచ్చున్నాడు, గ్రీన్ ఎనర్జీ అంటూ అండ్ పెట్టుబడుల విషయంలో వచ్చేసి కూడా బాగా నమ్మించాడు. కొన్ని కంపెనీలు పెట్టి కొన్ని ఇండివిజువల్స్ కూడా పెట్టున్నారు. బట్ ఈయన ఇండియాలో Solar Energy Corporation of India SECI, దీని త్రూ రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వారికి విద్యుత్ అమ్మాలి. బట్ ఈ సెకీకి విద్యుత్తును సప్లై చేయాల్సింది అజూర్ పవర్, అదానీ పవర్. వీళ్ళు వీళ్ళేమో సప్లై చేస్తారు, బట్ కొనటానికి వాళ్ళు రెడీగా లేరు. వాళ్ళు కొనాలి అంటే ఈ నెల్లి వాళ్ళకి కొంత డబ్బు ఇచ్చి ఒప్పించాడు. అందులో జమ్మూ అండ్ కాశ్మీర్, ఒడిస్సా, ఛత్తీస్గఢ్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్. దీనికి గాను ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రోత్సాహకాలు, లంచాలు ఇచ్చేశాడు. అందులో అక్షరాల ఒక ఆంధ్రప్రదేశ్లోనే పదిహేడు వందల యాభై కోట్లు. దీనికి గాను రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఒకసారి, రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో ఒకసారి, రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో ఒకసారి విజయవాడలో మీన్ తాడేపల్లి ప్యాలెస్ జగన్ ఉంది కదా, అక్కడ ఈ అదాని కలిసి ఉన్నాడు. డేట్తో సహా టైంతో సహా ఇచ్చున్నారు.
తర్వాత సాగర్ Adani, గౌతమ్ Adani, వినీష్ జైన్, రూపేష్ అగర్వాల్, రంజిత్ గుప్తా వీరందరూ కూడా పలు సందర్భాలలో ఏమేమి మాట్లాడుకున్నది, వాయిస్ కాల్స్ కావచ్చు, లేదంటే చాట్ కాన్వర్ కన్వర్జేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఫెడరల్ గవర్నమెంట్ వాళ్ళు సేకరించి బ్రూక్లిన్ కోర్టులో పెట్టేస్తున్నారు. ఇందులో ఏకంగా రూపేష్ అగర్వాల్ అనేవాడైతే ఈ లంచాలు అన్నవి ఏ ఏ అధికారికి ఎంతెంత ఇవ్వాలి, ఏ ఏ ప్రభుత్వానికి ఎంతెంత ఇవ్వాలి, ఏ రాష్ట్రానికి ఎంత ఇవ్వాలి, మొత్తం ఈ డబ్బులు వచ్చేసి ఎవరి దగ్గర సేకరించాం ఎంత ఏంటని అది power point power point presentation and Excel షీట్లో మొత్తం డేటా ఉంది. అది వాళ్ళు ముందు పెట్టారు కోర్టు ముందు. ముందుగా అదానీకి సంబంధించి ఏదడితే తీసుకో తీసుకో అని జగన్ ఇచ్చాడు ఏంట్రా అయ్యా అంటే, పైనుంచి మోడీ సపోర్టు, బీజేపీ సపోర్టు అదానికి గట్టిగా ఉంది, నో డౌట్. అయితే వాళ్ళు జాగ్రత్త పడింది ఏంటంటే బీజేపీ పాలిత రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎక్కడ కూడా లంచాలు కావచ్చు, గ్యాంబ్లింగ్ వచ్చి జరగకుండా జాగ్రత్త పడ్డారు. ఒడిశా ఆనాడు ఉన్నది Biju Janata Dal, Naveen Patnaik C M. Andhra Pradesh Y S R C P Jagan, Jammu and Kashmir అప్పుడు వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి ఆ సమయంలో అంటే ఒక రకంగా అది గవర్నర్ పాలన, రాష్ట్రపతి పాలన అంటారు. సో ముఖ్యమంత్రులు ఎవరూ లేకుండే. Then Tamil Nadu D M K Stalin. So Chhattisgarh వచ్చేసి కాంగ్రెస్ రమణ్ సింగ్ ఎవరు ఉండే. సో ఇప్పుడు వాళ్ళు చెప్తుంది అదే, ఒక్కడ కూడా ఎవరికి ఒకవేళ అమెరికా చెప్తుంది నిజమని అనుకుందాం, విచారణ నడుస్తుంది, వాళ్ళు చెప్పింది అబద్ధానికి అదాని వాళ్ళు అంటున్నారు, నిజమా అబద్ధం విచారణ జరుగుతుంది, అది అయ్యాక మాట్లాడుకుందాం. ఇప్పుడు మాకు సంబంధం అంటారు కదా, ఏ రాష్ట్రానికి సార్ మా గవర్నమెంట్ ఉందా చెక్ చేసుకోండి, లేదు మాది లేదు, మాకే సంబంధం ఇంకా అని వాళ్ళు అన్నారు. ఇక వీళ్ళ విషయానికి వద్దాం. ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలోనే రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించి నాలుగు గిగావాట్ల సామర్థ్యం తాలూకు ప్లాంట్స్ పెట్టండి రా బాబు అన్నట్టుగా బిడ్లు ఆహ్వానించారు, టెండర్లు ఆహ్వానించారు. అవి ఇంకా రాలా, ఆ టెండర్లు రద్దు చేయాలి, రివర్స్ టెండరింగ్ అని అడగల. జగన్ ఏం చేశాడు, అదాని వచ్చి కలిసి అడగగానే నీకేం కావాలో చెప్పి నేను ఇస్తా అనగానే ఇక మంత్రిమండలి సమావేశం పెట్టి ఆంధ్రప్రదేశ్లో సోలార్ ప్లాంట్లకు సంబంధించి ఆయన ఏదైతే అనుకున్నాడో వేరే వాళ్ళు వచ్చి పెడితే తక్కువ రేటుకి గవర్నమెంట్కి ఇచ్చి ఇస్తారులే, మనం వాళ్ళకి స్థలం ఇద్దాంలే అని చెప్పి అనుకున్నారు. అది అన్నీ పక్కన పడేసి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఖర్చులు గిర్చులు మొత్తం కలిపి రెండు రూపాయల అరవై ఒక్క పైసలు, దానికి గాను అక్షరాల ఇరవై ఐదు సంవత్సరాలకు గాను ఏడు వేల మెగావాట్ల కరెంటుకు సంబంధించి కొనుగోలు ఒప్పందాలకు సంబంధించి సంతకాలు జరిగిపోయాయి. వీళ్ళు కొనేది solar ex solar energy corporation of India నుంచే కొంటారు, సెకి నుంచే కొంటారు. ఆ సెకీకి సప్లై చేసేది అదానీ వాళ్ళు. అదాని వాళ్ళు అజూర్ వాళ్ళు, Azure power and Adani power green ఎనర్జీకి సంబంధించి. ఈ అజూర్ పవర్ వచ్చేసి రెండు వేల ఆరు వందల డెబ్బై ఏడు అండ్ అదానీ పవర్ వచ్చేసి నాలుగు వేల ఆరు వందల అరవై నాలుగు అరవై ఏడు సంథింగ్, నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు, రెండు కలిపితే ఏడు వేల మెగావాట్లు.
వీళ్ళ దగ్గర నుంచి మేము సెకీ వాళ్ళు తీసుకొని దానిని ఏపీకి ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఏం చేశాడు? ముందు మేము ఎక్కడి నుంచి కొనం, ఏపీలోనే సొంతంగా వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ సోలార్ ప్రాజెక్టులు పెడితే అక్కడి నుంచి మేము కొనుగోలు చేస్తాం అన్నట్టుగా మాట్లాడిన వ్యక్తి అదానీ వచ్చి కలిసిన తర్వాత ఆయన పదిహేడు వందల యాభై కోట్లు ఈయనకి ఇచ్చిన తర్వాత ఓకే మా రాష్ట్రంలో ఏం పెడతలేదు, ఎక్కడో రాజస్థాన్లో ఉన్నటువంటి ఈ అదానీ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ ఏవైతున్నాయో మేము వాళ్ళు సెకీకి ఇస్తే ఆ సెకీ నుంచి మేము కొనుగోలు చేస్తానట్టుగా ఓకే అన్నాడు. ఇదే మొత్తం మీద విషయం, ఇంకెందుకు మించి ఏమిలా. ఇంతేనా అంటే అబ్బో ఇంక చాలా ఉన్నాయి. అదానికి ఫస్ట్ వచ్చి ఆయన కలిశాడు రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఏడు. ఆ రోజు పరిశ్రమల శాఖ మంత్రి ఉన్నటువంటి ఆ రోజు గౌతమ్ రెడ్డి పాపం మహానుభావుడు చనిపోయినారు. ఆ మనిషికి కూడా తెలియలా, పరిశ్రమల శాఖ మంత్రికి తెలియకుండా పరిశ్రమలకు సంబంధించినటువంటివి ఏకంగా అదానితో ఒప్పందాలు. ఏమని, గంగవరం పోర్టులో ప్రభుత్వ వాటా ఉంది, దాన్ని కూడా అదానికి మొత్తం ఇచ్చేసాడు ఆ రోజు. తర్వాత మామూలుగా ఈ సెకీ నుంచి ఒక ప్రపోజల్ రాష్ట్రానికి వచ్చింది, ఇదిగో ఈ సోలార్ పవర్ వచ్చేసి పలానా చోట పలానా చోట ఎంతెంత ఉంది, మీకు ఎంత కావాలో చెప్పండి అన్నట్టుగా బిడ్లు ఆహ్వానించి ఇదిగో ఇంత రేట్ ఇంత రేట్ అని చెప్పేసి అన్నప్పుడు then అధికారికి రావాలి, అధికారికి వచ్చాక మంత్రి చూడాలి, మంత్రి చూసాక అప్పుడు చివరికి సీఎంకి వెళ్ళాడు. కానీ అదాని వీళ్ళని కలిసి వెళ్ళిన తర్వాత ఈ సెకీ నుంచి వీళ్ళకి వచ్చేసి మేలో లెటర్ సమ్ రావటం, ప్రపోజల్ రావటం, ఆ నెక్స్ట్ డే నేను జగన్ రెడ్డి ఆమోదించడం టకటక జరిగిపోయింది. అంటే పక్కాగా జగన్ అంతా అదాని చెప్పెళ్ళాడు, ఇక టకటక మొత్తం జరిగిపోయింది. ఈ అదానికి రాష్ట్రంలో గంగవరం పోర్టు, ఈ సోలార్ పవర్ సంబంధించి ఇవే కాదండి, ఈరోజు క్రాస్ చెక్ చేసుకుంటా పోతుంటే అదానికి సంబంధించి రాష్ట్రంలో ఇరవై ఏడు లక్షల ఇళ్లకు సంబంధించి డిజిటల్ కరెంటు మీటర్లు, అది కూడా ఆయనకే. ఇంకా రాష్ట్రంలో చాలా వరకు అదానికి అప్పచెప్పిన వాటిలో వచ్చేసి జగన్ కొంత ఆయన కొంత అన్నట్టుగా ఉంది. అది ఇంకా ఎంతో మీరు లెక్క చూడండి. సో సింపుల్గా వీడియో క్లోజ్ చేస్తాం చూడండి, మీకు అర్థమైంది కదా. సాక్షులు పెద్ద పెద్ద వాటితో రాశారు, SECI solar energy corporation of India గవర్నమెంట్ది, వాళ్ళ దగ్గర మేము కొనుగోలు చేసాం, అది కూడా చాలా తక్కువే, మార్కెట్లో వచ్చేసి నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఉంది, మేము వచ్చేసి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఖర్చులో రెండు రూపాయల అరవై ఒక పైసలు కొనుగోలు చేసాం. ఇందులో ఇంకా మాకే సంబంధం అని చెప్పేసి అంటున్నారు కదా. సంబంధం వచ్చేసి సెకీ నుంచి కొనకుండా రాష్ట్రంలో ప్లాంట్లు పెట్టుకుంటాం మేము వీళ్ళు అంటే, అదాని వచ్చి ఎందుకే బాబు నీకేం కావాలో చెప్పానంటే అప్పుడు డబ్బులు తీసుకొని ఆయన దగ్గర నుంచి సరే ప్లాంట్లో పెడతలేదు మా దగ్గర, మీ తెచ్చి కొంటామని చెప్పేసి కొన్నారు. ఇది మెయిన్ పాయింట్, ఓకేనా. ఇక ఆ తర్వాత ఈ అదానీకి సంబంధించి వేరే వేరే ఇష్యూస్లో కూడా భారీగా జగన్మోహన్ రెడ్డి నీకేంటి నాకేంటి క్విడ్ ప్రోకో. వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ నాన్న యొక్క అధికారాన్ని వాడుకొని జగన్మోహన్ రెడ్డి కంపెనీల్లో వేరే వాళ్ళు వాటాలు పెట్టినప్పుడు షేర్ వాల్యూ, ఫేస్ వాల్యూ ఎంత ఉండే, మార్కెట్ షేర్ వాల్యూ ఎంత పెరిగింది, నేను మొత్తం మీరు తీయండి. పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు, అవే కదా.
ఈయన రాజకీయంగా వాడాడా ఇంకా వేరేది వాడాడా అన్నది మీకు తెలియాలి. ఏంది, ఎప్పుడో తీర్పులు రావాల్సిన తీర్పులు ఎంతవరకు రాలా. కానీ అమెరికా అలా కాదు, వాళ్ళు ఒక ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారా అంటే పక్కా ఎవిడెన్స్లు తీసుకుంటారు, దీన్ని లోపలేయాలి. మన సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు రిమైనింగ్ ఎవరైతున్నారో అన్నీ ఇప్పుడు నేర్చుకోవాలి అమెరికా దగ్గర నుంచి. ఎందుకు? ఎక్కడ అమెరికా, ఎక్కడ తాడేపల్లి? తాడేపల్లిలో Adani Jagan ఎప్పుడు కలిశారు, దేని గురించి మాట్లాడుకున్నారు, అండ్ ఈ అజూర్ పవర్ ఎవరిది, అదానీ పవర్ ఎవరిది, అదానీతో పాటు గౌతమ్ సాగర్ అదానీ ఎవరు, రూపేష్ అగర్వాల్ ఎవరు, వినీత్ గుప్తా వినీత్ జైన్ ఎవరు, రంజిత్ గుప్తా ఎవరు, అసలు వీళ్ళంతా ఎవరు, వీళ్ళంతా కలిపి ఏం చేశారు ఏంటి, మొత్తం డేటా అంతా ముందు పెట్టేశారు. ఎక్కడ? అమెరికా కోర్టుల ముందు, Federal Bureau of Investigation batch అయిపోయింది, ఖతం Jagan పని. ఆల్రెడీ గౌతమ్ అదాని మీద కేసు ఫైల్ అయింది. ఎందుకు? లంచం ఇచ్చాడు అని. ఆ డబ్బులు ఎక్కడవి? అమెరికాలో ఈయన తప్పుడు మాటలు చెప్పి అక్కడ వచ్చేసి కొన్ని సెక్యూరిటీ బాండ్స్ని అమ్మేసి కొన్ని, ఆ తర్వాత అక్కడ ఉన్న బ్యాంక్ నుంచి లోన్స్ తీసుకొని కొన్ని, ఇలా చాలా కథలు చేశాడు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అదాని వాళ్ళతో మేము అటువంటివి ఏం చేయమయ్యా, మేము కడిగిన ముత్యమని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. సో నిజాలు ఏంటి త్వరలో తేలుతాయి. ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా అమెరికా వర్షన్ చెప్పున్నా. ఇక అమెరికా చెప్పిన వర్షన్ మన దేశంలో వాళ్ళు విని స్టాక్ మార్కెట్లో వచ్చేసి అదానిలోంచి అదాని కంపెనీ నుంచి పెట్టుబడులు తీసేసుకుంటా ఉన్నారు, పడిపోతా ఉంది. ఈ రెండు వేల కోట్లకు సంబంధించి కుంభకోణం అన్నారు, బట్ అక్కడ చూస్తే లక్షల కోట్లు ఆవిరైపోతా ఉన్నాయి. కెన్యా వచ్చేసి కెన్యాలో రాజధానిలో ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఎక్స్పాన్షన్ అదాని వాళ్ళకి ఇచ్చినారు, ఇప్పుడు దాన్ని రద్దు చేశాడు. అరౌండ్ థర్టీ ఇయర్స్ దాదాపు అక్కడ కరెంట్ లైన్లకు సంబంధించి ఏదైతే ఉందో ప్రాజెక్టు కొన్ని బిలియన్ డాలర్లు అది అదాని వాళ్ళకి ఇచ్చారు, దాన్ని రద్దు చేశారు. సో కెనడా ఏమంది ఇప్పుడు, మాకు ఉన్నటువంటి మిత్ర దేశాలు ఇచ్చినటువంటి సమాచారం మేరకు మేము అదానీతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేస్తున్నాం అన్నారు. కమింగ్ టు ఇండియా వచ్చేసి విచారణ జరిగిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం, ఈలోపు మనం పర్టికులర్గా ఏం చేసేది, లాస్ట్ హిండెన్బర్గ్ వాళ్ళు హడావుడి అదే కదా చేశారు, మేము పట్టించుకోరా బాబు అన్నట్టుగా వీళ్ళు ఉన్నారు. ఒకవేళ ఏదైనా ఉంది అంటే జరిగింది ఎక్కడ? A P, Chhattisgarh, Telangana, Jammu and Kashmir and Odisha, విచారణ చేద్దాం అని చెప్పేసి అంటున్నారు. అమెరికాలో ఇచ్చిన డేటా ఉంది కదా, మన దగ్గర తీసుకొని విచారణ చేస్తే మొత్తం తెలిసిపోయింది. ఎందుకంటే ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఎంత ఇచ్చారు ఏంటి మొత్తం డేటా అంతా ఉందంటారు నాయన. అక్కడ ఆ రూపేష్ అగర్వాల్ అనే అతను వచ్చేసేమో మొత్తం ఎక్సెల్ ప్రజెంట్ పీపీటీ అంట, ఆ వినీత్ జైన్ అనే అతను వచ్చేసి అక్కడ ఫోటోలు కొట్టుకున్నాడంట, ఏ పేపర్ మీద ఎవరెవరికి ఎంత ఇచ్చారు ఏంటని డీటెయిల్స్ అన్నీ దొరికేసినాయి. భారతదేశానికి అండ్ మిగతా కొన్ని దేశాలకు వచ్చేసి ఒప్పందాలు ఉంటాయి అన్నమాట. ఖైదీల యొక్క ఒప్పందం, ఎరుగో మా దేశంలో పలానా కుట్ర జరిగింది, ఆ చేసినట్టు మీ దేశంలో ఉన్నాడు, మాకు అప్పచెప్పండి, ఓకే ఆధారాలు అప్పచెప్తాం, అప్పచెప్పేస్తారు. అలా ఇప్పుడు అదానిని అప్పచెప్పాలి, వాళ్ళు చెప్పింది నిజం కనుక అయినట్టయితే. నెక్స్ట్ లంచం తీసుకున్నది ఎవరు? Jagan కదా, Jagan అప్పచెప్పాలి. లంచం ఇవ్వటం నేరమే, తీసుకున్న నేరమే. ఆ విధంగా తీసుకున్నది కానీ Jagan, ఇచ్చింది కానీ అదానిని. యాజ్ పర్ అమెరికా వాళ్ళు సబ్మిట్ చేసిన ప్రూఫ్లు అన్ని కరెక్ట్గా ఉంటే అమెరికాకి అప్పచెప్పాలి. అది జరిగిద్దా అంటే నాకు ఉన్నటువంటి ఐడియా ప్రకారం జరగకపోవచ్చు అని అనిపిస్తూ ఉంది.